హలో, నేను మిస్సెస్ రావు. కటౌట్లు తెలుగు రాష్ట్రాల్లో పెట్టడంలో కాదు, అమెరికాలో కటౌట్లు పెట్టడం అనేది హైలైట్. అది కేవలం balayyaకే చెల్లింది. balayya daku maharaj సినిమా వస్తుంది. ఆయన సైలెంట్గా చాప కింద నీరులాగా ప్రమోషన్ వెళ్ళిపోతుంది ఆయనకి. అయితే ఆయన ఎక్కడ కూడా ప్రమోషన్ కోసం మిగితే మిగిలినటువంటి వాళ్ళ మాదిరిగా కనిపించట్లేదు వేదికల మీద. రామ్ చరణ్ గేమ్ చేంజర్ కోసం ప్రచారం చేసుకుంటున్నారు, అమెరికా వెళ్ళారు, అమెరికాలో ప్రమోషన్ చేసుకుని వచ్చారు. అలాగే ట్రైలర్ రిలీజ్ చేసి ఆ ట్రైలర్ ఫంక్షన్లో ప్రమోషన్ చేసుకున్నారు గేమ్ చేంజర్కి. అలాగే సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా విక్టరీ వెంకటేష్, ఆ డైరెక్టర్లు, హీరోయిన్లు అందరూ కూర్చుని ప్రమోషన్ చేసుకుంటున్నారు. కానీ ఆ స్థాయిలో బాలకృష్ణ ప్రమోషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. కానీ ఆయన అభిమానులు మాత్రం అమెరికాలో కటౌట్లు పెట్టి భారీగా ప్రమోషన్ చేస్తూ ఉన్నారు. అదే balayyaకి మిగిలిన హీరోలకి ఉన్నటువంటి తేడా. balayya దగ్గరికి ఎవరైనా వెళ్ళాల్సిందే కానీ balayya మాత్రం ఎవరి దగ్గరికి వెళ్ళరు. అదే ఆయన స్పెషాలిటీ. టోటల్గా సంక్షోభంలో సినిమా ఇండస్ట్రీ ఉన్నప్పుడు, కరోనా సమయంలో ఎవరూ సినిమా విడుదల చేయడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి రోజుల్లో అఖండ సినిమాని ధైర్యంగా రిలీజ్ చేసి కలెక్షన్ల వసూళ్లు చేసినటువంటి, కలెక్షన్ల వర్షం కురిపించినటువంటి హీరో బాలకృష్ణ. ఇప్పటికీ కూడా ఆయన ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు, నానాటికి పెరుగుతుంది తప్పితే ఎక్కడా తగ్గలేదు. అమెరికా లాంటి కంట్రీలో కటౌట్స్ పెట్టడం అంత ఈజీ కాదు. పైగా టైమ్స్ స్క్వేర్ లాంటి ప్రాంతంలో balayya సంబంధించినటువంటి పోస్టర్స్ని పెట్టడం, అలాగే balayyaకి సంబంధించినటువంటి బర్త్డేలను అక్కడ ఘనంగా జరపడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు. ఆయన అభిమానులు అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, కెనడాలో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఆయన బర్త్డేని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. సినిమా రిలీజ్ సందర్భంగా కూడా అంతే ఘనంగా ప్రమోషన్ చేస్తూ ఉంటారు. ఇదంతా balayya చెప్పి చేయించు చేయిస్తున్నారా అంటే కాదు. ఆయన అలాంటి ఆదేశాలు ఇవ్వటం కానీ, అభిమానులు రోడ్ల మీదకి వచ్చి హడావుడి చేయ చేయమని చెప్పి కానీ ఎక్కడా కూడా చెప్పరు. కానీ మారినటువంటి మార్కెటింగ్ సిచ్యువేషన్స్లో కొంతమంది హీరోలు, కొంతమంది ప్రొడ్యూసర్స్, కొంతమంది డైరెక్టర్స్ రాజకీయాల్లో ఏ విధంగా అయితే ఎన్నికల సందర్భంగా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటుంటారో జనాల్ని, అదే తరహాలో ప్రమోషన్ కోసం ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి, ఆడియో ఫంక్షన్స్కి డబ్బులు ఇచ్చి జనాల్ని తరలించుకుంటూ ఉంటారు. దాన్నే ఫ్యాన్స్ అభిమానం కింద చూపించుకుంటూ ఉంటారు కొంతమంది హీరోలు కానీ, డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ. కానీ అలాంటి ప్రమోషన్స్ జోలికి ఎప్పుడు బాలకృష్ణ వెళ్ళరు అనేది టాలీవుడ్లో ప్రగాఢంగా వినిపించేటువంటి మాట.
ఈవెన్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ బాలయ్యలాగా ఉండాలి హీరోలు, ఎప్పుడు balayya ప్రీమియర్ షోకి వెళ్ళరు, ప్రీమియర్ షోలకి వెళ్ళి హడావుడి చెయ్యరు, కాబట్టి balayya బాట నడవాలి, సెట్లోకి టైంకి వస్తారు, డిసిప్లిన్గా ఉంటారు, డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తారు, స్క్రిప్ట్ని మార్చమని చెప్పరు. ఇవన్నీ కూడా balayya గురించి తమ్మారెడ్డి భరద్వాజ ఈ మధ్య చెప్పినటువంటి మాటలు. ఏ సందర్భంలో చెప్పారు? అల్లు అర్జున్ సినిమా ప్రమోషన్ కోసం బెనిఫిట్ షోకి వెళ్ళాడు సంధ్యా థియేటర్కి. ఆ సందర్భంగా జరిగినటువంటి సంఘటన అందరికీ తెలుసు. దాని ఫలితం బెనిఫిట్ షోలు, టికెట్లు పెంచుకునేటువంటి వెసులుబాటును సినిమా ఇండస్ట్రీ కోల్పోయింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు విడుదలయ్యేటువంటి సినిమాలకి కలెక్షన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు వినిపిస్తుంది. అలాంటి సిచ్యువేషను balayya సినిమాలకి ఉండదు. balayya సినిమాలకు ప్రమోషన్ చేసుకోకపోయినా, ప్రమోషన్ లేకపోయినా ఖచ్చితంగా ఆ సినిమా మినిమం గ్యారంటీ అనేటువంటి టాకు balayya సినిమా మీద ఉంది. కారణం ఏంటంటే balayya సినిమా తీయటం ఏంటంటే చాలా ఈజీ అని చెప్పి భావిస్తూ ఉంటారు చాలామంది కూడా. ఎందుకంటే డైరెక్టర్కి ఫ్రెండ్లీగా ఉంటారు, అలాగే సబ్జెక్ట్కి అనుగుణంగా ఆయన పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటారు అనేది ఆయన గురించి చెప్పేటువంటి మాటలు. అలాగే రెమ్యునరేషన్ కూడా విపరీతంగా పెంచుకోవడానికి ఆర్టిఫిషియల్ క్రియేషన్ చేయరు, ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేయరు ఆయన అనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. ఈవెన్ గతంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, అలాగే చంద్రమోహన్, మురళీమోహన్ వీళ్ళందరూ యాక్ట్ చేసినప్పుడు కూడా రెమ్యునరేషన్ని పెంచుకోవడానికి ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేసినటువంటి సందర్భాలు లేవు, ఉండవు కూడా, లేవని చెప్పి నిర్మాతలే చెప్తుంటారు. ఒకప్పుడు నిర్మాతలకి మంచి విలువ ఉండేది. ఇప్పుడు కేవలం డబ్బులు పెట్టేటువంటి పరిస్థితికి డబ్బులు పెట్టేటువంటి ఒక యంత్రంలాగా మార్చేశారు ప్రొడ్యూసర్ని. హీరోలే మొత్తం రోల్ చేస్తున్నారు, లీడ్ చేస్తున్నారు. కాబట్టి సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రాధాన్యతలు మారిపోయినాయి. ఆ మారిపోయినటువంటి క్రమంలో ఫోకస్ అంతా హీరోల మీదనే ఉంటుంది. అందుకే వాళ్ళకి రెమ్యునరేషన్ పెరుగుతుంది. సినిమా నిర్మాణంలో అయ్యేటువంటి ఖర్చులు కనీసం ముప్పై నుంచి నలభై శాతం హీరో రెమ్యునరేషన్కి వెళ్తుంది అనేటువంటిది టాలీవుడ్లో ఉండేటువంటి నిర్మాతలే అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ balayya విషయంలో అలాంటి సిచ్యువేషన్ ఉండదు, అలాంటి వాతావరణం ఉండదు, ఆర్టిఫిషియల్ క్రియేట్ చేయరు. తనకు రావాల్సిన రెమ్యునరేషన్ ఎంతో మార్కెట్లో తెలుసు, అంతవరకు ఇస్తే తీసుకొని సినిమా ఒక్కసారి కమిట్ అయితే కనుక ఇక ఆ సినిమాలో లీనమైపోతారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. బహుశా అందుకనేమో balayya అభిమానులు డిఫరెంట్గా ఉంటారు, మిగిలినటువంటి హీరోల అభిమానులు మరో రకంగా ఉంటారు. balayyaకి అభిమానులే ఉంటారు, వీర అభిమానులు, వీరభక్తులు అలా ఉండరు. balayyaకి అభిమానులే ఉంటారు, అభిమానాన్ని వాళ్ళు హుందాగానే పంచుకుంటూ ఉంటారనేది ఆయన ఫ్యాన్స్ గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ కూడా balayya మాట వింటారు. ఒక మాట చెప్తే ఫ్యాన్స్ అంతా ఖచ్చితంగా క్రమశిక్షణతోటి ఉంటారు. బహుశా ఆ క్రమశిక్షణ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు కంటిన్యూగా ఆయనతోటి ట్రావెల్ అవుతున్నారు. ఇప్పుడు daaku maharaj రిలీజ్ కాబోతుంది జనవరి పన్నెండవ తారీఖున. ఆ సినిమాకు సంబంధించి ఎక్కడ ఆయన ప్రత్యేకంగా వచ్చి ప్రమోషన్ చేయలే, కానీ ఆయన ఇప్పుడు ఆహా ప్లాట్ఫామ్లో, ఆహా ఓటీటీకి ప్లాట్ఫామ్లో ఒక షో చేస్తున్నారు, అన్స్టాపబుల్ అనేటువంటి షో. దానికి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు ఆయన. ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళాల్సిందే ప్రమోషన్ కోసం. ఆయన మాత్రం ఎవరి దగ్గరికి వచ్చేటువంటి సిట్యువేషన్ తీసుకురారు, తీసుకురానివ్వరు కూడా. సో అన్స్టాపబుల్ అన్స్టాపబుల్ వేదిక మీద గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి హీరో, నటులు కనిపిస్తున్నారు. అలాగే సంక్రాంతికి వస్తున్నామని చెప్పి సినిమాలో నటించినటువంటి హీరో, ఇతర నటులు కనిపిస్తున్నారు. ప్రమోషన్ కోసం ఆహా వేదిక మీదకి వెళ్తూ ఉన్నారు. పుష్ప టూ ప్రమోషన్ కోసం కూడా ఆ వేదికని ఉపయోగించుకున్నారు. అన్స్టాపబుల్ అనేది నందమూరి బాలకృష్ణ హోస్ట్గా నిర్వహించబడుతున్నటువంటి షో. దానికి ఉన్నటువంటి క్రేజ్ దానికి ఉన్నటువంటి క్రేజ్ని ఆధారంగా చేసుకుని ప్రమోషన్ చేయించుకోవాలని చెప్పి సినిమా రిలీజ్ సందర్భంగా ఆయా సినిమాలకు సంబంధించిన హీరోలు, హీరోయిన్లు, నటులు అందరూ ఆ వేదిక మీద కనిపిస్తూ ఉన్నారు. బట్ బాలకృష్ణ మాత్రం డిఫరెంట్. అందుకే అమెరికాలో కూడా ఆయన కటౌట్లు పెట్టి, ఆయన daaku maharaj సంబంధించినటువంటి కటౌట్ పెట్టి ప్రమోషన్ అభిమానులే వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు. విజయవాడలో బాలకృష్ణకి గతంలో రెండు వందల యాభై రెండు అడుగుల కటౌట్ పెట్టారని చెప్పేసి ఆయనకన్నా ఎక్కువ ఎత్తులో కటౌట్ పెట్టాలని చెప్పి ఇప్పుడు రామ్ చరణ్కి రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ పెట్టి గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్ని చేసుకుంటూ ఉన్నారు. కానీ balayyaకి పెట్టినటువంటి కటౌట్ అభిమానంతో రెండు వందల యాభై రెండు అడుగులు కటౌట్ పెట్టారు. సినిమా ప్రమోషన్ కోసం పెట్టలేదు అనేది టాలీవుడ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రమోషన్ కోసం ఎప్పుడూ పాకులాడరు balayya. daaku maharaj కూడా పాకులాడలేదు. ఇప్పటికే కొన్ని సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. అలాగే కొన్ని కొన్ని సీన్స్ కూడా అక్కడక్కడ ట్రైలర్ అఫీషియల్గా రిలీజ్ అయినప్పటికీ కొన్ని కొన్ని బయటకు వస్తున్నట్టు వస్తున్నటువంటి పరిస్థితి. బట్ సాంగ్స్ ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి క్రమంలో balayya సినిమా ఆల్రెడీ సోషల్ మీడియాలో దాని మీద చర్చ జరుగుతుంది. సాంగ్స్ కూడా వైరల్ అవుతున్నాయి. బాబీ డైరెక్టర్గా ఉన్నారు. ఆయనకి అంత పెద్ద క్రేజ్ లేకపోయినప్పటికీ కూడా balayya హీరోగా ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా క్రేజ్ వస్తుంది. సో బాబీ కొంత ప్రమోషన్కి వెనక ఉన్నప్పటికీ కూడా balayya కు ఉన్నటువంటి క్రేజు తన పని తాను చేసుకోబోయినట్టు ప్రమోషన్ పని ప్రమోషన్ చేసుకోబోతున్నారు అభిమానులు. సో daku maharaj పన్నెండో తారీఖున రాబోతుంది ప్రేక్షకుల ముందుకి. ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకించి అమెరికాలో ఉన్నటువంటి ప్రేక్షకులు మరింత ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత balayya మిగతా వాళ్ళకన్నా డిఫరెంటా కాదా? ఆయన ప్రమోషన్ చేసుకోకపోయినా ప్రమోషన్ ప్రమోట్ అవుతూనే ఉంటారా? ఏంటి మీ అభిప్రాయం అనే దాని మీద కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.